ChandrababuNaidu గారికి వచ్చే రిప్రజెంటేషన్ ఇస్తారు కాబట్టి దాంట్లో నిజా నిజాలు చూసి మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో దానికి అది దగ్గరగా ఉన్నప్పుడు అది చెయ్యొచ్చు, లేదా చేయకుండా యాజ్ యూజువల్గా మీరు మోసం చేసే కార్యక్రమం మీకు ఉంటుంది కాబట్టి అది చేస్తే ఆ తర్వాత కార్యాచరణ ఏంటనేది వాళ్ళు చూసుకుంటారే కానీ ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి గతంలో Mudragada భార్యని కొడుకుని ఏ విధంగా కొట్టారు, దుర్భషలాడారో మనం చూసాం. అంటే ఈ రాష్ట్రంలో పోలీసుని దుర్వినియోగం చేసుకుంటూ ఈరోజు అందరినీ భయభ్రాంతులు చేసుకుంటూ మొన్న తుందుర్తిలో చూస్తే ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళని ఎలా కొట్టి లారీల్లోకి ఇసిరేశారో మనం చూసాం. అలాగే గరకపాళ్ళు చూస్తే మరి దళితుల్ని ఏ విధంగా అగ్రకులాల వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళని ఊరు గ్రామ బహిష్కరణ చేస్తే కనీసం దాన్ని పట్టించుకోలేదు. అలాగే విశాఖలో తమ మెస్ ఛార్జీలు పెంచమన్న మరి ఆడపిల్లలని కూడా చూడకుండా లాఠీలతో ఎలా కొట్టారో కూడా మనం చూస్తున్నాం. అంటే ఎవరు తమకు ఏ కష్టం వచ్చినా లేదా తమకు ఏదైనా సహాయం కావాలన్నా తమకు అన్యాయం జరిగినప్పుడు ఉద్యమం చేస్తే ఈ విధంగా ఈ ఇను ఇనుప పాదంతో ఉక్కు పాదంతో వాళ్ళు తొక్కేయాలన్న ప్రయత్నం చేయటం ఒక ముఖ్యమంత్రికి సబబు కాదు. ముఖ్యమంత్రిగా మీరు అందరి ఓట్లతో గెలిచారు కాబట్టి మీరిచ్చిన వాగ్దానాలతో పాటు కనీసం వాళ్ళ అవసరాలను కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముందు వెంటనే Mudragada కి పాదయాత్రకి అవకాశం కల్పించాలి. ఈ విధంగా పోలీసులతో భయభ్రాంతులకు చేస్తే మాత్రం సహించేది లేదని చెప్తున్నాను. అండ్ ముఖ్యంగా ఈరోజు కొన్ని ఛానల్స్లో Drugs విషయంగా చాలా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. నిజంగా డ్రగ్స్కి నేను వ్యతిరేకమే, ఎందుకంటే Drugs మహమ్మారి వల్ల ఈరోజు స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఏ విధంగా చెడిపోతున్నారో సోషల్ మీడియాలో మనం చూసాం. వాట్సాప్లో మెసేజ్లు ఇస్తే Drugs దొరికే పరిస్థితి వచ్చింది అంటే ఆ పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు ఎంత భయభ్రాంతులకు గురవుతారు. పిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా కాలేజీకి పంపించాలన్నా ఏమైపోతారన్న ఆందోళనతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు అనేటివి వాటిని సీక్రెట్గా విచారణ జరిపించి జరిపించి మూలాల నుంచి మరి క్షుణ్ణంగా తెలుసుకొని ఎవరైతే నిజమైన నేరస్తులో వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. కానీ ఈరోజు కొంతమంది సినిమా ఆర్టిస్టుల్ని పబ్లిసిటీ కోసం, టీఆర్పీ కోసం ఛానళ్ళు కూడా అత్యుత్సాహాన్ని చూపొద్దండి. మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళకి కూడా కుటుంబాలు ఉంటాయి, ఆడపిల్లలు ఉంటారు. సో వాళ్ళకి పెళ్ళిళ్ళు కావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈరోజు మీరు